మకర రాశి వారికి జూలై నెలలో 7వ తేదీన శుక్రుడు మిథున రాశి 6వ ఇంటి నుండి కర్కాటక రాశి 7వ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. తిరిగి 31వ తేదీన సింహ రాశి 8వ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. కుజుడు 12వ తేదీన వృషభ రాశి 5వ ఇంటిపై తన సంచారాన్ని ప్రారంభిస్తాడు. సూర్యుడు 16వ తేదీన మిథున రాశి 6వ ఇంటి నుండి కర్కాటక రాశి 7వ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు ఈ నెల 19న కర్కాటక రాశి 7వ ఇంటి నుంచి సింహ రాశి 8వ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. గురుడు ఈ నెలంతా వృషభ రాశి 5వ ఇంటిపై తన సంచారాన్ని కొనసాగిస్తాడు. శని ఈ నెలంతా కుంభ రాశి 2వ ఇంటిపై తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఈ నెలంతా రాహువు మీన రాశి 3వ ఇంటిపై మరియు కేతువు కన్య రాశి 9వ ఇంటిపై తమ సంచారాన్ని కొనసాగిస్తారు. ఈ నెలలో మీకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. కెరీర్ మరియు ఆర్థికంగా మీరు మంచి సమయం మరియు ఆరోగ్య వారీగా సాధారణ సమయాన్ని చూస్తారు. కెరీర్ వారీగా మీరు మంచి వృద్ధిని చూస్తారు. మీ ఉన్నతాధికారులు మరియు సహోద్యోగుల నుండి మీకు మంచి మద్దతు ఉంటుంది. కొత్త ఉద్యోగం లేదా ఉద్యోగంలో మార్పు కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో మంచి ఫలితం లభిస్తుంది. స్థానంలో మార్పు రెండవ వారం తరువాత ఉండే అవకాశమున్నది. పని ఒత్తిడి కూడా తగ్గుతుంది మరియు మీరు రిలాక్స్ అవుతారు. ప్రమోషన్ లేదా ఆర్థిక వృద్ధి కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ నెలలో కొంత అనుకూలమైన ఫలితం లభిస్తుంది. మీరు ఊహించని లాభాలు లేదా జీతాల పెంపును చూస్తుండటంతో ఆర్థికంగా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ పెట్టుబడుల ద్వారా మీకు మంచి రాబడి కూడా లభిస్తుంది. మీరు ఇల్లు లేదా ఆస్తిని కొనుగోలు చేయాలనుకుంటే మొదటి 2 వారాల్లో చేయండి. చివరి వారంలో అనుకోని ఖర్చు కానీ ఆర్థిక నష్టం కానీ ఉండే అవకాశం ఉంటుంది. కుటుంబ వారీగా మీకు మంచి సమయం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యులతో సమస్యలను ఎదుర్కొంటున్న వారితో మీరు మంచి సంబంధాలను చూస్తారు. గతంలో ఉన్న సమస్యలు ఈ నెలలో ముగుస్తాయి. కుటుంబ సభ్యులతో సుదీర్ఘ ప్రయాణం లేదా జీవన ప్రదేశంలో కొంత మార్పు ఉంటుంది. ఆరోగ్యం వారీగా మీకు సాధారణ సమయం ఉంటుంది. ముఖ్యంగా మూడవ వారం నుండి మీరు నాడీ సమస్యలు, గ్యాస్ట్రిక్ ఇబ్బందులు మరియు మెడ నొప్పి వంటి ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు. ఈ సమస్యను అధిగమించడానికి సరైన విశ్రాంతి మరియు సమయం తీసుకున్న ఆహారం తీసుకోండి. వ్యాపారవేత్తలకు ఈ నెలలో అద్భుతమైన సమయం ఉంటుంది. మీరు అమ్మకాలు మరియు ఆదాయంలో పెరుగుదల చూస్తారు. మీరు డబ్బు పెట్టుబడి పెట్టాలని లేదా మీ వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తుంటే మీరు దీన్ని మూడవ వారానికి ముందు చేయవచ్చు. మీరు ఈ నెలలో కొత్త భాగస్వామ్య ఒప్పందాలు కలిగి ఉండటం మరియు కొత్త వెంచర్లను ప్రారంభించటం జరగవచ్చు. చివరి వారంలో పెట్టుబడుల విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ఈ నెలలో విద్యార్థులకు మంచి సమయం ఉంటుంది. వారి పరీక్షలు, విద్యలో మంచి విజయాన్ని సాధించటం వలన గుర్తింపు పొందుతారు. ప్రఖ్యాత విద్యాలయాల్లో ప్రవేశం పొందుతారు.